ప్రతిధ్వనికి స్వాగతం. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి. భవిష్యత్తు భద్రం బాబు, కాస్త పొదుపు అదుపులో ఉండండి అనేది పెద్దలు చెప్పే మాట. వాడుకోవడం తప్ప తిరిగి నింపడమెలాగో పట్టకుండా తోడుతూ పోతే భూగర్భం కూడా అలానే ఖాళీ అవుతుంది. బాధ్యతగా వాడుకోండి. వాననీటి సంరక్షణపై దృష్టి పెట్టండి. ఇది వర్తమానం చేస్తోన్న హెచ్చరిక. కథా వస్తువు మారినా ఈ రెండింటిలో కామన్గా ఉన్న పాయింట్ పొదుపు, పరిరక్షణ. ఇది లేని కారణంగానే రాష్ట్రంలో ఏకంగా 300 గ్రామాల్లో భూగర్భ జలాలు సున్నా స్థాయికి చేరాయంటున్నాయి ప్రభుత్వ గణాంకాలు. ఆ స్థాయిలో కాకుండా మొత్తం 2617 గ్రామాల్లో పరిస్థితి ఆందోళనకరంగా తేలింది. మరి ఈ గండం గట్టెక్కడానికి ఏం చేయాలి? లేదు ఇదే కొనసాగితే ఎలాంటి విపరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది? ఈ విషయంలో ప్రభుత్వ చర్యలతో పాటు ప్రజల బాధ్యత ఏంటి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వరప్రసాద్ గారు, భూగర్భ జలవనరులు జలగణన శాఖ విశ్రాంత సంచాలకులు, అలాగే వీరంకి రంగారావు గారు, retired ground water geologist. Rangarao గారు, వరప్రసాద్ గారు నమస్తే అండి. వరప్రసాద్ గారు, మీతో మొదలెడదాం. రాష్ట్రంలో 2617 గ్రామాల్లో భూగర్భ జలాల పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. 300 ఊళ్లలో అయితే అసలు సున్నా అంటోంది ప్రభుత్వం. మరి సమస్య ఎంతవరకు రావడానికి కారణం ఏంటంటారు?
నమస్తే అమ్మా, ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మేడం, మీరు చెప్పారు మీ ప్రస్తావనలో కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి అని చెప్పని. మనం గ్రామీణ ప్రాంతంలో ఏం చెప్తామంటే పశువుకి పచ్చగడ్డి వేయకుండా ఎక్కువ కాలం పాలు పితుక్కోలేము. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ అనేది ఉంటా ఉంది. అటు గ్రామీణ ప్రాంతమైనా పట్టణ ప్రాంతమైనా సెల్ ఫోన్ని రీఛార్జ్ చేయకుండా మనం ఎంతకాలం వాడుకోగలుగుతాం? వాడుకోలేమనేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ బోర్వెల్స్ విషయం దగ్గరకు వచ్చేటప్పటికీ వాటిని రీఛార్జ్ చేయకుండా, వర్షపు నీటిని తిరిగి భూమిలోకి నింపకుండా ఎంతకాలం వాడుకోగలుగుతాం అనే ప్రశ్న దగ్గరకు వచ్చేటప్పటికీ ఎంత చదువుకున్న వాళ్ళైనా అక్కడ నిర్లక్ష్య ధోరణితోనో లేకపోతే ఎంత తోడుకున్నా ఎంత వాడుకున్నా ఏమీ కాదులే అనేటటువంటి ఒక ధోరణితోటి ఉండటం వలన ఇవాళ ఈనాటి పరిస్థితి అంటే జీరో స్థాయి అంటే అది ఏమిటనంటే భూగర్భంలోకి వెళ్ళేటటువంటి నీళ్లు ఎన్నైతే ఉన్నాయో అంతకు మించి నీళ్లు ఎక్కువ తోడుకున్నటువంటి దానిని ఇవాళ మనం ఈ రోజు వేసిన లెక్కల ప్రకారంగా దాదాపు 300 గ్రామాల్లో ఆ పరిస్థితి కనిపిస్తూ ఉంది. మిగిలిన గ్రామాల్లో కూడా అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా ఎక్కడికక్కడ వర్షపు నీటిని సంరక్షించుకోవటం, నీటి పొదుపుని పాటించటం, నీటి యాజమాన్యాన్ని పాటించటం అనేటటువంటి పనులు చేసినప్పుడే
అంటే ఇలాగే తోడుకుంటూ పోతే ఎలాంటి పరిణామాలు రావచ్చు అంటారు?
ఇలాగే తోడుకుంటూ పోతే ఇవాళ మనకి చరిత్ర చెప్తున్నటువంటి సాక్ష్యాలు ఏమిటంటే నదీమ తల్లులు నాగరికతకు పుట్టినీళ్ళు అని చెప్పి మనం చదువుకున్నాం. సింధులోయ నాగరికత, వేద నాగరికత ఎక్కడ ఏర్పడిందో, ఏ నది అయితే కారణమైందో తిరిగి ఋతుపవనాల్లో వచ్చినటువంటి మార్పుల వలన ఆ నది గమనం మారటం, నదులు ఎండిపోవటం అనేటటువంటి కారణాల రీత్యా నాగరికతలు అంతరించిపోయినాయి.
ఓకే
అలాగే ఈ భూగర్భ జలం అనేది కూడా తిరిగి మనం పునర్నియామకం చేసుకోకపోయినట్లయితే, పునర్వృద్ధి చేసుకోకపోయినట్లయితే, తిరిగి రీఛార్జ్ చేసుకోకపోయినట్లయితే కాలక్రమేణా వాటర్ లెవెల్ కిందకి వెళ్ళిపోయి బోర్లు ఎండిపోయి, లేదా బోర్లలో గతంలో వచ్చినటువంటి నీళ్ల కంటే ఇప్పుడు తక్కువగా వచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడిపోయి అటు వ్యవసాయ రంగంలో రైతాంగం కానివ్వండి, ఇటు ఇతర ప్రజలు తాగునీటి రంగంలో కానివ్వండి, పారిశ్రామిక రంగంలో కానివ్వండి, గణనీయంగా నీటి లభ్యత మీద ఆ ప్రభావం పడి ఇబ్బందికరంగా మారేటటువంటి పరిస్థితులు వస్తాయి.
okay right Prasad గారు.
అంత దాకా రాకుండానే మనం ముందుగానే ఆలోచించవలసినటువంటి తరుణం ఏర్పడింది.
ఓకే రంగారావు గారు, ఒకప్పుడు చెరువులు, వాగులు, వంకల్లో నీళ్లు వాడుకునేవాళ్ళం. తర్వాత బావులు, ఆ తర్వాత గొట్టపు బావులు వచ్చాయి. ఇప్పుడు భూగర్భాలు వెతికినా చుక్క దొరకపోతే భవిష్యత్ ఏంటంటారు?
భవిష్యత్తు చాలా భయంకరంగా ఉంటుందండి. ఎందుకంటే మనకి నిజంగా చెప్పాలంటే ఈ భూమి మీద 300 సముద్రం నీరు ఉంది, ఒక వంతు భూమి ఉంది. 300 సముద్రం నీరు కూడా ఉప్పు నీరే. ఈ భూమి మీద ఉన్నటువంటి నీరు 3% ఉంది. అది హిమనీయ నదాల్లో దాదాపు హిమ మంచులతోటి దాదాపు 2% ఉంది. మనం వాడుకునేటటువంటిది 1%. ఈ 1% కూడా ఎంతో జాగ్రత్తగా వాడుకుంటే కానీ మనం రాబోయే రోజుల్లో ఉపయోగించుకోలేం. ఎందుకంటే సార్ అన్నట్టుగా బోర్లు విపరీతమైనటువంటి బోర్లు వేయటం వలన జలాలన్నీ అడుగంటుతూ ఉన్నాయి. అలాగే నీటి మట్టం పూర్తిగా తగ్గిపోవటం, గ్రౌండ్ వాటర్ ఇది అవ్వటం, చెరువులు కుంటలను కూడా అశ్రద్ధ చేయటం, వీటి మూలంగా బావులు వీటన్నిటిని కూడా ఇదివరకటి రోజుల్లో వాటిని శుభ్రంగా ఉంచితే ఈ వర్షాలు వచ్చినప్పుడు ఈ నీటిని వీటిని సద్వినియోగం చేసుకునేవాళ్ళు. ఈ రోజున అలాంటి పరిస్థితులు లేవు. అందువలన ఏంటంటే రాబోయే రోజుల్లో గడ్డు పరిస్థితులు ఏర్పడతాయి. దానికి అనుగుణంగా ఆ పరిస్థితులు రాకుండా ఉండటానికి ప్రభుత్వం కొన్ని సూచనలు, కొన్ని నియమాలని ఇంటిని పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఓకే వరప్రసాద్ గారు, నిజానికి గడిచిన వర్షాకాలం సీజన్లో చూస్తే సాధారణం కంటే కూడా అధిక వర్షాలే పడ్డాయి. అయినా కూడా వాన నీటిని ఒడిసి పట్టుకోవడంలో అసలు ఎక్కడ విఫలమయ్యామంటారు?
అదే మా వాన నీరు అనేటటువంటిది మన అందరికీ తెలుసు. నీరు పల్ల మెరుగు నిజము దేవుడు ఎరుగన్నట్టుగా ఈ కొండల మీద అడవుల్లోనూ కురిసినటువంటి వర్షపు నీరంతా కూడా అనేక వాగులు వంకల రూపేణా చివరకు ఏదో ఒక ఉపనదిలోనూ, ఆ ఉపనదిలో నుంచి చివరికి ఒక నదిలోకి వెళ్ళి సముద్రంలోకి వెళ్ళేటటువంటి ప్రక్రియ మనకు తెలుసు. అంటే బిందువు నుంచి సింధు వరకు జరిగేటటువంటి ఈ ప్రయాణంలో వాగుల ద్వారా మనకి కొంత సహజ సిద్ధంగా ఒక 40-10% వరకు భూమిలోకి ఇంకుతుంది. అక్కడ ఉన్నటువంటి రాతి పొరలు, అక్కడ ఉన్నటువంటి మట్టి పొరల ప్రకారంగా 40% ప్రవాహ రూపేణ, 40% ఆవిరి రూపేణ వెళ్ళిపోతుంది అని చెప్పి కొంతేమో ఒక 10% సాయిల్లోనే మట్టిలోనే తేమగా ఉంటుంది. అయితే భూమి సహజ సిద్ధంగా తనంతట తను పీల్చుకునేటటువంటి ఆ ప్రక్రియలో ఇవాళ మనం ఏం చేస్తున్నామంటే ఏదో ఒక డెవలప్మెంట్ అనే పేరుతోటి మనం గ్రామాలలో, ఈ పట్టణాలలో పెరిగినటువంటి ఈ సిమెంట్ రోడ్లు వేసుకోవడం, తారు రోడ్లు వేసుకోవడం, ఇళ్లలో కూడా ఎక్కడా కూడా ఖాళీ ప్రదేశం అనేది లేకుండా సిమెంట్ మన నాపరాలతో పరిచేయటం, రోడ్ల పక్కన ప్రహరీ గోడకి మధ్యన ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా మనము నాపరాయి వేసేసుకొని భూమి అనేది నీళ్లు తాగటానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడికక్కడ ఏంటంటే వర్షపు నీటిని లోపలికి ఇంకేలా అంటే భూమిలో మన ఇంటిలో ఒక రీఛార్జ్ పెట్టు, ఇంకుడు గుంత అనేటటువంటిది ఏర్పాటు చేసుకోవటం. అలాగే పొలాల్లోనేమో గతంలో ప్రభుత్వం పంట సంజీవిని అనే పేరుతోటి ఒక ఫారం పాండ్ తవ్వేటటువంటి కార్యక్రమం చేసింది. అలాగా ప్రతి చేలో ఒక పంట కుంటను పెట్టుకోవటం. ఈ సంవత్సరం కొత్తగా పల్లె పుష్కరిణి అనేటటువంటి ఒక మంచి కాన్సెప్ట్ తీసుకుంది. అంటే దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 40,000 పైచిలుకు అలాంటి పల్లెటూళ్ళల్లో ఊర చెరువులు అనేవి ఉన్నాయి. వాటిని ఒక భక్తి భావం తోడయ్యేలాగా, అంటే నీటికి భక్తి భావం తోడైతే అది కోనేరు లేదా పుష్కరిణి అవుతుంది. అలాంటి భావం తోడయ్యేలాగా ఇప్పుడు ప్రభుత్వం పల్లె పుష్కరిణి అనే కార్యక్రమం ఏదైతే చేపట్టిందో ఆ కార్యక్రమం మరింత ఉధృతంగా చేసుకున్నట్లయితే వర్షపు నీటిని మనం అక్కడ దాచుకుని తద్వారా భూగర్భంలోకి పెంచుకొని అవసరమైనప్పుడు వాడుకునే అవకాశం కలుగుతుందన్నమాట. ఈ ప్రోగ్రాం చాలా మంచి ప్రోగ్రాము. దానిని ఇంకా ఎక్కువగా విస్తృతంగా చేస్తే బాగుంటుంది.
ఓకే రంగారావు గారు, భూగర్భ జలాలతో పాటు పచ్చదనం, పర్యావరణం పరిరక్షణ కోసం తెచ్చిన ఆ వాల్టా చట్టం అసలు ఏం చెప్తోందండి?
వాల్టా చట్టం అంటే, వాల్టా చట్టం అనగా వాటర్, ల్యాండ్, ట్రీస్ ఈ మూడిటి గురించి చెప్పేటటువంటిదే వాల్టా చట్టం మేడం. ఈ వాల్టా చట్టం తీసుకురావడానికి మెయిన్ ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే వాటరు బోర్లు ఇష్టం వచ్చినట్టుగా వేయటం వలన నీరు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ వాల్టా చట్టంలో ప్రతి బోరుకి కూడా ఇన్ని మీటర్లు ఉండాలి, 100 మీటర్లు మినిమం. ఇప్పుడు 250 మీటర్లు మినిమం పెట్టింది ప్రభుత్వం. ఈ 250 మీటర్ల డిస్టెన్స్తో కనుక బోర్లు వేసుకోగలిగితేనే అది ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ ఇష్టం వచ్చినట్టుగా బోర్లు వేయటం వలన ఈ వాటర్ అనేటటువంటిది ఇబ్బంది కలుగుతూ ఉంది. అలాగే ట్రీస్, ముఖ్యంగా మొక్కలు మరి ఇష్టం వచ్చినట్టుగా చెట్లను కొట్టేయటం, ఈ అడవులు అనేటటువంటిది అడవి తగ్గిపోయింది, ఎక్కడికక్కడ చెట్లను ఇచ్చేయటం, అలాగే ల్యాండ్ కూడా, ల్యాండ్ని ముఖ్యంగా ఈ కుంటలు, చెరువులు ఇట్లాంటివి కూడా డెవలప్ చేయకుండా చేయటం వలన ఈ మూడింటి కోసం అని చెప్పేసి ఈ వాల్టా చట్టం తీసుకురావటం జరిగింది. మరి ఈ వాల్టా చట్టాన్ని ప్రభుత్వం కనుక కరెక్ట్గా అమలు చేయగలిగితే రాబోయే రోజుల్లో వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఈ అమలు పరిచే కార్యక్రమంలోనే కొంచెం ఇబ్బందులు ఎదురవుతూ ఉండే ప్రభుత్వానికి. వాటిని కనుక పూర్తిగా అమలు పరిచేటట్టయితే వాల్టా చట్టం ద్వారా ఈ వాటర్ మేనేజ్మెంట్ని పూర్తిగా అమలుపరిచి కరెక్ట్గా చేయగలుగుతాం.
అంటే ఈ పరిస్థితి అంతటికీ బాధ్యులు ఎవరంటారు?
ఈ పరిస్థితికి బాధ్యులు అటు ప్రభుత్వము సరైనటువంటి అవగాహన కల్పించకపోవటం, అలాగే ప్రజల్లో కూడా వాటర్ గురించి సరైనటువంటి అవగాహన లేకపోవటం. వాటర్ మేనేజ్మెంట్ గురించి చాలామందికి తెలియదు. ఇష్టం వచ్చినట్టు వాటర్ని వాడతారే కానీ దాని వాటర్ని ఎలా రీఛార్జ్ చేయాలనేటటువంటిది ఎవరికి అవగాహన తక్కువ. ఇదివరకటి రోజుల్లో నీళ్లు తక్కువగా వాడేవాళ్ళు. ఈ రోజుల్లో ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్స్ రావటం, ఎక్కడికక్కడ నీళ్లు ఇష్టం వచ్చినట్టుగా వాడటం, వాటిని ఎలా రీఛార్జ్ చేయాలనే తెలియదు. వర్షం పడినటువంటి వర్షపు నీటిలో మనకు 1% కూడా రీఛార్జ్ కావటం లేదు. ఎందుకంటే ఇందాక సార్ చెప్పినట్టుగా అంత కాంక్రీట్ జంగిల్, ఎక్కడికక్కడ కాంక్రీట్ అయిపోయింది, ఎక్కడా కూడా ల్యాండ్ అనేటటువంటిది ఉండటం లేదు. సీపేజ్ ఎలా జరుగుతుంది? నీళ్లు పీల్చుకోవాలంటే భూమి ఉండాలి. భూమి లేకుండా అన్ని చోట్ల కాంక్రీట్ లాగా అయిపోయింది. అందువల్ల నీరు కనుక పీల్చే పరిస్థితులు లేకపోవటం వలన మనకు పడినటువంటి వర్షంలో కూడా 1% కూడా నీరు పీల్చుకోవటం లేదు. దానికి తగ్గట్టుగా బోర్లు ఇష్టం వచ్చినట్టుగా బోర్లు ఉండ నీటిని తోడేస్తున్నాం, వచ్చే నీటిని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోలేకపోతా ఉన్నాం. అందువల్ల ఈ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి.
ఓకే సార్. వరప్రసాద్ గారు, మీరు భూగర్భ జలవనరుల విభాగం జలగణన శాఖ సంచాలకులుగా విలువైన సేవలు అందించారు. అసలు ఆ విభాగం పనితీరు ఏంటండి? భూగర్భ జలాలను ఎలా లెక్కిస్తారు? అసలు ఆ లెక్కలు ఎందుకు అవసరం అంటారు?
మా దేనికైనా పారేసేటప్పుడైనా ఎంచి పారేయమని చెప్పి మనకు ఒక సామెత ఉంది. అలాంటిది మన జీవితానికి ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి నీటి విషయంలో లెక్కలు గనక సరిగా లేకపోతే అందరి జీవితం కూడా అస్తవ్యస్తమైపోతుంది. అందుకని చెప్పని నదుల్లో ప్రవహించేటటువంటి నీరైనా, భూమి ఉపరితలం మీద ఇతర చెరువులు ఇతర దొరువుల్లో ఉండేటటువంటి నీరైనా, భూగర్భంలో దాగి ఉండేటటువంటి నీరైనా అసలు ఎంత ఉన్నది, దాంట్లో మనం ఎంత వాడుకుంటున్నాము, ఆ తర్వాత మిగులేమన్నా ఉందా లేకపోతే వృధాగా సముద్రంలోకి పోతుందా, దానిని మిగతా అలా సముద్రంగా పోయేటటువంటి వాటిని మనం తిరిగి ఏ విధంగా వినియోగించుకోవచ్చు అనేటటువంటి లెక్క డొక్క వేసేటటువంటి దానికే ఈ డిపార్ట్మెంట్ ఉంది. గతంలో ఈ డిపార్ట్మెంట్ భూగర్భ జలశాఖగా ఉండేది. కేవలం భూగర్భంలో ఉన్న జలాన్ని బయటకు తీసి ఎక్కడైనా బోర్లు వేయాలంటే ఎక్కడ బోరు పాయింట్ పడుతుందో చెప్పటము, ఆ తర్వాత దానిని నీరు ఎక్కడ ఎంత ఉంది ఏమిటనేది ఆయా రాతి పొరలను బట్టి ఎక్కడెక్కడ ఎంత నీరు ఉందో లెక్కగట్టి దానిని మండలాల వారీగా లేకపోతే జిల్లాల వారీగా లెక్కగట్టేటటువంటిది. అయితే 2014 2019లో అప్పటి ప్రభుత్వం ఏం చేసిందంటే, మనకి నీటి మీద సరి అయినటువంటి లెక్కలు ఉండటం లేదు కాబట్టి ఈ భూగర్భ జల శాఖ అనేటటువంటి దానిని జల గణన శాఖ కూడా మార్చాలి. మనం ప్రతి నీటి బొట్టుని లెక్క కట్టుకొని ఏ నదిలో ఎన్ని నీళ్ళు వెళ్తున్నాయి, ఏ రివర్ బేసిన్లో ఎంత నీరు ఉంది, ఎంత భూగర్భంలోకి వెళ్తుంది, అసలు ఎంత వర్షం పడుతుంది, అది ఏమవుతోంది, ఇలాంటివి అన్ని లెక్కలు కట్టాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ శాఖను భూగర్భ జలం మరియు జలగణన శాఖ అని చేస్తుంది. నీటిని బయటికి తీయటానికి కావలసినటువంటి సాంకేతిక పరమైనటువంటి సలహాలు అటు రైతాంగానికి ఇతర ప్రభుత్వ శాఖలకు అందిస్తూనే ఎక్కడెక్కడ ఏ నదీ బేసిన్లో ఎంతెంత భూగర్భ జలం నిక్షిప్తమైంది, వాటి యొక్క వాడకం తీరు ఎలా ఉందనే లెక్కలు చెప్తూనే వాటర్ ఆడిట్ అనేది కూడా చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ డిపార్ట్మెంట్ని మనము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఆ ఆలోచన అనేది ఇంకా పూర్తి స్థాయిలో అమలవుతోందా లేదా అని అంటే పూర్తి స్థాయిలో అమలవటం లేదని చెప్పి నేను చెప్పవలసి ఉంటుంది. భూగర్భ జలం పరిరక్షించుకోవడం ఎంత ప్రాధాన్యత ఉందో భూగర్భ జల శాఖ, జలగణన శాఖ కూడా ప్రభుత్వ తన యొక్క ఆలోచనలకు అనుగుణంగా బలోపేతం చేయాలి. ఎందుకంటే భూగర్భ జల నిపుణులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ డిపార్ట్మెంట్ విస్తృతం చేయటం, ఇంకా భూగర్భ జల నిపుణులు ఎక్కువ మందిని చేసినట్లయితే అప్పుడు మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పశుగణన శాఖ కానివ్వండి, water supply, irrigation, drinking water అందరికీ కూడా మండల స్థాయిలో ఉన్నారు. కానీ భూగర్భ జల నిపుణులు అనేవి మండల స్థాయిలో లేదు. ఇవాళ మనకున్న ప్రాజెక్టులు దాదాపు 120 ప్రాజెక్టులు, పెద్ద ప్రాజెక్టులు, చెరువులు 40,000 చిల్లర చెరువులు ఉన్నాయి. మరి బావులు ఎన్ని ఉన్నాయండి? బోర్వెల్స్ ఒక్క అగ్రికల్చర్ రంగంలోనే దాదాపు 18 లక్షల బోర్వెల్స్ మనం జియో ట్యాగ్ చేసి ఉన్నటువంటి. మరి ఇన్ని లక్షల బోర్వెల్స్లో నుంచి ఎంత నీరు బయటకు తీస్తున్నారని లెక్క కట్టాలంటే ఒక బోర్వెల్ సక్సెస్ అయింది అంటే గంటకు 10,000 లీటర్లు నీరు ఇస్తే సక్సెస్ అయిందని చెప్తాం మేడం. ఇవాళ మార్కెట్లో 20 రూపాయలు అమ్ముతున్నారు స్వచ్ఛమైన నీరు అని, బాటిల్డ్ వాటరు. కానీ భూగర్భంలో నుంచి వచ్చే నీరు కూడా అంతకు మించి స్వచ్ఛంగా ఉంటుంది. అలా 10,000 లీటర్లు గంటకు వచ్చేటటువంటి బోర్లో ఎంత నీరు లెక్క అని లెక్క కట్టినట్టయితే సంవత్సరానికి 72 కోట్ల రూపాయల విలువైనటువంటి నీటిని మనం బయటకు తీస్తున్నాం. ఇవాళ కృష్ణా జిల్లా లాంటి ప్రాంతాల్లో దాదాపు 1.5 లక్ష 2 లక్షల లీటర్లు కూడా గంటకి అందించే బోర్లు ఉన్నాయి. అంటే 720 కోట్ల నుంచి 1400 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి వాటర్ని ఒక్క బోర్వెల్ నుంచి ఒక సంవత్సరంలో బయటకు తీసేటటువంటి పరిస్థితి. అట్లా ఉన్నప్పుడు 18 లక్షల బోర్వెల్స్లో మనం ఎంత నీరు బయటకు తీస్తున్నాము, తిరిగి మనం ఎంత నింపుతున్నాము అనే లెక్క చేయాలంటే దానికి తగినటువంటి యంత్రాంగము, నిపుణులు అనేటటువంటిది కొరత ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రభుత్వం భూగర్భ జలాలను పరిరక్షించుకోవటంలో ఎంత శ్రద్ధ అయితే చూపిస్తుందో ఆ నిపుణులతోటి డిపార్ట్మెంట్ని విస్తృతపరచవలసినటువంటి ఆవశ్యకత కూడా అంత ఉంటుంది, అంత ఉన్నది అని నేను విశ్వసిస్తున్నాను. ఈ విషయంగా ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తే బాగుంటుందని మనవి చేస్తున్నాను.
Okay sir. Rangarao గారు, ప్రస్తుతం ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నీటి కుంటల తవ్వకాన్ని పెద్ద ఎత్తున చేపడుతోంది. భూగర్భ జలవనరులను కూడా పెంపొందించడంలో నీటి కుంటలు, ఇంకుడు గుంతల ప్రాధాన్యత ఏంటి? దీనికి సంబంధించి అసలు అవేర్నెస్ ఎలా తీసుకురావాలి? రంగారావు గారు వినిపిస్తుందా అండి? వరప్రసాద్ గారు
నేను చెప్తున్నా మేడం, మీరు అడిగిన ప్రశ్నకు మేడం గారు, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏ విధంగా చేయాలి అనేటటువంటిది, భూగర్భ జల పరిరక్షణ అనేదే కాకుండా అసలు నీటి పరిరక్షణ అనేటటువంటిది ఎక్కడ ప్రారంభం అవ్వాలంటే మనం భూమి మీద అంటే భూ ఉపరితలం మీద నీరు రెండు రకాలుగా ఉంటుందమ్మా.
ఫ్రీజ్ అయినట్టుంది. చెప్పండి సార్.
ఒకటి ప్రవాహ రూపేణ, వాగులు, వంకలు, నదులు రూపేణ. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద నదుల దగ్గర నుంచి చిన్న చిన్న వాగులు వరకు కలిపి 1142 ఉన్నాయి. 2 కిలోమీటర్ల దూరం ప్రవహించే నుంచి 1465 కిలోమీటర్ల దూరం ప్రవహించేటటువంటి నదులు. ప్రతి నదికి, ప్రతి వాగుకి, ప్రతి వంకకు పరిరక్షణ చేసుకునే దానికి వాగు పరిరక్షణ కమిటీ అనే దాన్ని ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తే అది చాలా బాగుంటుంది, నెంబర్ 1. నెంబర్ 2, ప్రతి చెరువుకి కూడా సాగునీటి సంఘాలు అనేటటువంటివి ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం పల్లె పుష్కరిణి అనే పేరు ఏదైతే తీసుకొని ఒక కార్యక్రమం అమలు చేస్తుందో అన్ని గ్రామాలలో కూడా ఈ చెరువు సాగునీటి సంఘాల ద్వారా వాటిని పరిరక్షించుకునేటటువంటి కార్యక్రమం 2. 3, నీటిని పొదుపుగా వాడటం అనేది వ్యక్తిగతంగా చేయవలసినటువంటి అంశము. 2, ఆ తర్వాత వ్యక్తిగతంగా అయిపోయిన తర్వాత ఒక కుటుంబము సగటున రోజుకి 400 నుంచి 600 లీటర్లు అధికంగా వినియోగిస్తారు. అనేక కార్యక్రమాల్లో స్నానపానాదులకు, కారు కడగటానికి, ఇల్లు కడగటానికి, మొక్కలు పెట్టడానికి, కళ్ళాపి జల్లటానికి, అంట్లు తోమటానికి, ఇలాంటి కార్యక్రమాల్లో సగటున ఒక కుటుంబము రోజుకు 400 నుంచి 600 లీటర్లు వృధా చేస్తారు. అక్కడ కనుక మనం పొదుపు సాధించగలిగితే మళ్ళీ అంత నీటిని ఉత్పత్తి చేసినట్టే. ఇది కుటుంబ పరంగా. సామాజిక పరంగా ఎక్కడికక్కడ పల్లెటూళ్ళలో, పట్టణాల్లో కూడా రోడ్లు సైడ్ కానివ్వండి, మనకు ఎక్కడ ఖాళీ ప్రదేశం ఉంచేటట్టుగా నాపరాయితో నింపేయకుండా ఇంటిలో కూడా కొంత స్పేస్ అట్టి పెట్టుకుని మొక్కలు పెంచుకునేటటువంటి సహజ సిద్ధమైన నేలని అట్టి పెట్టవాలి, మూడో రకం. ఆ తర్వాత రైతు వారీగా ప్రతి చేలో కూడా ఒక ఇంకుడు గుంత తవ్వటము, ఇంటిలోనేమో ఒక రీఛార్జ్ పిట్టు తవ్వటము అనేది చేయాలి. ఆ తర్వాతనే ప్రభుత్వ పరంగా చేయవలసింది. ఒక రైతు తన చేలో ఇంకుడు గుంత తవ్వటానికి ప్రభుత్వ సాయం కొరకు చూడకూడదు. కానీ ఆ గ్రామంలో ఉన్న చెరువు, అది మంచినీటి చెరువు కానివ్వండి, వ్యవసాయపరమైనటువంటి చెరువు కానివ్వండి, కోనేరు పుష్కరం కానీ, దానిని బాగు చేయడానికి ప్రభుత్వం వైపు చూస్తే బాగుంటుంది. ఈ విధంగా వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సామాజికంగా, రైతు వారీగా, ప్రభుత్వ పరంగా, పారిశ్రామిక పరంగా కూడా పరిశ్రమల్లో ఉండేటటువంటి ఎంత నీరు వినియోగిస్తున్నామో తిరిగి అంత నీరు అన్న తిరిగి భూగర్భంలోకి వారి పరిశ్రమల ఆవరణలో ఇంకింప చేస్తే బాగుంటుంది. ఈ విధంగా 5-6 కేటగిరీలుగా మనము ఈ వాననీటి సంరక్షణ చేసినట్లయితే కనుక మీరు అన్నట్లుగా ఎన్ని గ్రామాలు ఎండిపోయినా తిరిగి మనం పునరుద్ధరించుకోగలిగేటటువంటి ఆవశ్యకత ఉంటుంది మేడం.
ఓకే
కాబట్టి ఇది చేయగలుగుతాం.
రంగారావు గారు, ఇప్పుడు భూగర్భ జలాల వాడకంలో బాధ్యత, జవాబుదారితనం పెంచాలంటే ఏం చేయాలి? అంటే ఎవరైతే భారీ ఎత్తున వినియోగిస్తున్నారో అదే స్థాయిలో రీఛార్జ్ చేసేలా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ముఖ్యంగా రీఛార్జి చేసే దాంట్లో మాత్రం సార్ చెప్పినట్లుగా ముఖ్యంగా ఇంకుడు గుంతలు కానీ చెరువులు ఇలాంటివి పెంచాలి. విపరీతంగా పెంచి అన్ని చెరువులను కనుక డెవలప్ చేయగలిగితే సాధ్యమైనంతవరకు రీఛార్జ్ పెరుగుతుంది, వాటర్ రీఛార్జ్. అలాగే మనం కూడా ఎంతో జాగ్రత్తగా అన్ని విధాలుగా వాటర్ని సద్వినియోగం చేసుకుంటూ వేస్ట్ చేయకుండా ఉండటం అనేటటువంటిది చాలా ముఖ్యం. ఈ రీఛార్జ్లో ముఖ్యంగా ఇది ఎప్పుడో 2000 సంవత్సరంలోనే మహారాష్ట్రలో అన్నా హజారే గారు, మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, ఆయన 2000 సంవత్సరంలోనే వాటర్ని ఎలా ఒడిసిపట్టాలనేటటువంటిది ప్లాన్ చేసి ఆ రోజుల్లోనే కొండల్లో కానీ చెక్ డ్యామ్స్ కట్టి కాంటూర్ లైన్స్ ఇవన్నీ ఇచ్చేసి వాటర్ని ఎలా ఇది చేయాలనేటటువంటిది ప్రాక్టికల్గా చూపించారు. చూపించడమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా నీళ్లు అందే విధంగా చేశారు. అలా ఎందుకంటే ఎవరికాళ్ళు బాధ్యతాయుతంగా సామాజిక బాధ్యతను తీసుకుని ఎవరికి వాళ్ళు మనం వాటర్ని వేస్ట్ చేయకూడదు, అలాగే నీటిని ఎలా ఒడిసిపట్టాలి, నీటిని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, నీటిని వేస్ట్ చేయకుండా ఎలా చేయాలనేటటువంటి చేయాలి. నేను చిత్తూరులో జియాలజిస్ట్గా చేసినప్పుడు మేము ఉండేటటువంటి ఇంట్లో, ఎందుకంటే రాయలసీమలో చిత్తూరులో టౌన్లో వాటర్ దొరికేది కాదు. అలాంటి టైంలో పైన డాబా మీద శుభ్రం చేసి వర్షాకాలం వచ్చేతలకి శుభ్రం చేసి ఆ నీటిని బావిలో, కింద బావి ఉండేది మాకు, బావిలో పట్టుకుంటే మరలా సమ్మర్లో కూడా నీళ్లు దాన్ని ఉపయోగించుకునేవాడు. ఆ విధంగా ఎవరికి వాళ్ళు నీటిని సద్వినియోగం ఎలా చేసుకోవాలి, నీటిని వాడుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి సమస్య. ఎందుకంటే రాబోయే రోజుల్లో యుద్ధం అంటూ జరిగితే నీటి మూలంగానే యుద్ధాలు జరుగుతాయి. అందువల్ల ఏంటంటే నీటిని ఒడిసిపట్టి ఎంతో జాగ్రత్తగా ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు పేపర్లు ఇచ్చారు. ముఖ్యంగా ఆ పుష్కరిణుల్ని వాటిని కనుక డెవలప్ చేసి, చెరువుల్ని డెవలప్ చేసి, అలాగే ఇంకుడు గుంటల్ని డెవలప్ చేసి అన్నీ చేస్తే వాటర్ సీపేజ్ ఎక్కువై నీళ్లు కనుక నిలవ ఉంటే, ఎందుకంటే రాయలసీమలో మేము ఎంతో చూసాం, ఒక చెరువులో ఫుల్గా వాటర్ వస్తే ఎండిపోయినటువంటి బోర్లు కూడా మరలా మోటార్లు పెడితే నీళ్ళు వచ్చినటువంటి విషయాలను చూసాం. అందువల్ల ఏమిటంటే నీటి విషయంలో అందరూ కూడా జాగ్రత్త వహించి సద్వినియోగం చేయటంలో ముఖ్యంగా వేస్ట్ చేయకుండా వాటర్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ మీ ద్వారా ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలియపరుస్తూ ఉన్నాం.
వరప్రసాద్ గారు, భవిష్యత్తులో ఇందాక సార్ చెప్పినట్టు నీటి యుద్ధాలు రాకుండా ఉండాలంటే ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తతో పాటు వ్యక్తిగతంగా ప్రజలు తీసుకోవాల్సిన చర్యలు ఏంటండి?
వ్యక్తిగతంగా మనము పొదుపు పాటించడం, నీటి వినియోగం, నీరు అనేది ఉచితంగా దొరుకుతుందనే ఫీలింగ్ వలన అధికంగా వినియోగించడం, దుర్వినియోగం చేయటం, విచక్షణారహితంగా వినియోగించడం అనేటటువంటి దుష్పరిమాణాలు నీటి రంగానికి ఏర్పడిందండి. అందుకని వ్యక్తిగతంగా పొదుపు చేయటం అనేది ఒక నెంబర్ 1 చేయాల్సింది. నెంబర్ 2, ఒక వ్యక్తి అనేటటువంటి ఒక కుటుంబంలో భాగంగా ఉంటాడు కాబట్టి కుటుంబ పరంగా మనం అలాంటి పొదుపు చర్యలు పాటించడం. ప్రతి ఇంటిలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లా తీసుకున్నా ఒక్క అనంతపురం జిల్లా తప్ప మిగిలిన అన్ని రాష్ట్రాలలో అన్ని జిల్లాల్లో కూడా సంవత్సరానికి ఒక 100 గజాల ఇంటి కప్పు మీద 1,00,000 లీటర్లు వర్షం రూపేణా కురుస్తుంది.
బ్రీఫ్ చేయండి సార్.
అనంతపురంలో 50,000. అటువంటి దాంట్లో ప్రతి ఇంట్లో ఒక 5,000 10,000 లీటర్లు నీటిలో ఇంకించగలిగితే బోల్డంత నీరుని మనం సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది మేడం. సో అలాగే స్కూల్ చిల్డ్రన్కి ఉపాధ్యాయుల్ని కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. స్కూల్ చిల్డ్రన్కి చిన్నప్పుడే కనుక నీటి పొదుపు గురించి కనుక చెప్పగలిగితే భవిష్యత్తు వారిది కాబట్టి అక్కడి నుంచే మనం ప్రారంభం చేయవలసిన అవసరం ఉంటుంది.
ఓకే రైట్,
ఇంకా దీని మీద ఉపాధ్యాయులను కూడా ఎడ్యుకేట్ చేయవలసి ఉంటుంది మేడం.
రైట్ సార్, చర్చలో పాల్గొన్న వరప్రసాద్ గారు, రంగారావు గారు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.